కొన్ని ఏళ్ళ నుంచి ఈ లావు బియ్యం తినలేకపోతున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ సన్న బియ్యం వల్ల ఐదు చేతులతో అన్నం తింటున్నాం. ఇదంతా కాంగ్రెస్ ఇచ్చిన అదృష్టం అనుకుంటున్నాం మేము.
ఇదివరకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో కానీ ఎక్కడైనా కానీ సన్నబియ్యం రాలేదు. మా రేవంత్ అన్న వచ్చాక ఈరోజు సన్నబియ్యం పథకం పెట్టడం మాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే మేము ఇంత మంచి లబ్ధి పొందాము. మేము మంచిగా ఎక్కడికి వెళ్ళినా కానీ కేజీ అరవై రూపాయలు, యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు. ఇదివరకు రేషన్ బియ్యంలో పురుగులు వచ్చి కడుపులు నొప్పులేసి చాలా పిల్లలు హాస్పిటల్ పాలయ్యి చేతులు కాళ్ళు పనిచేయక కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఇన్ని రోజుల్లో ఎక్కడా ఎప్పుడు జరగని విధంగా తెలంగాణ ప్రభుత్వం అందరికీ సన్నబియ్యం ఇస్తూ అందరూ హ్యాపీగా ఈరోజు సన్నబియ్యం తినగలుగుతున్నారు. ఎక్కడన్నా ఫంక్షన్లకు వెళితే అరే సన్నబియ్యం ఈరోజు నాకు కడుపు నొప్పి ఉండదు కదా అని సన్నబియ్యం తిని ఉండాలి అని ఫంక్షన్లకు వెళ్ళి బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఈరోజు సొంతంగా ఇంట్లోనే మన రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకొని గర్వంగా వండుకొని తింటున్నారు. అదంతా రేవంత్ అన్న పుణ్యం.
చరిత్రలన్నీ తిరగరాయి, స్థితిగతుల్ని మార్చివేయి, విశ్వసించు విశ్వముందిరా. నిష్క్రమించనేల నేడు నిర్ణయించుకోరా, న్యాయమేదో నిర్వచించరా. హే, పడిన నీరు లేవలేక లేచినప్పుడే విజేత, ఓటమేక గెలుపు మార్గం. వెన్ను చూపబోక ముందు ముళ్ళ బాటలున్నా ప్రాణమంత పిడికిలవ్వగా సాగిపోవో తీరా, భవితే మనదిరా, ధర్మం నిలుపరా, ధర్మం నిలుపరా.